హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ అస్కరి ఎంజెడ్ఏ. నా ప్రాక్టీస్ వచ్చేసి హైదరాబాద్ నాంపల్లిలో ఉంటుందండి. నేను సెక్సువల్ ప్రాబ్లం కోసం చూస్తుంటాను. ఇవాళ టాపిక్ ఏంటంటే బీపీ షుగర్ పేషెంట్స్ ఉన్న వాళ్ళకు అంగస్తంభన సమస్య ఎందుకు వస్తుంది, వీళ్ళు సెక్స్ చేయగలుగుతారా, చేసేంత ఇష్టం సమర్థత వీళ్ళ దగ్గర ఉంటుందా లేదా అనేది ఇవాళ మన టాపిక్. షుగర్ వస్తే షుగర్ నార్మల్ ఉన్నా కూడా బాడీలో డయాబెటిక్ న్యూరోపతి నష్టం జరుగుతూనే, డ్యామేజ్ జరుగుతూనే ఉంటుంది. షుగర్ నార్మల్ పెట్టుకున్నా కూడా మన నరాల్లో, మన రక్తనాళాల్లో రక్తనాళాలు కుచించుకుపోవటం వల్ల అంగం వైపు రక్త ప్రసరణ కొనసాగదు, రాదు. అలాగే నరాలలో సిగ్నల్ సరిగా రాదు. డయాబెటిక్ న్యూరోపతి వల్ల మన బ్రెయిన్ నుంచి మన అంగానికి తీసుకెళ్లే సంకేతాలు తీసుకెళ్లే నరాలు దాంట్లో ఉన్న కణాలు చచ్చిపోవటం వల్ల, న్యూరోపతి వల్ల దాంట్లో ఆ సంకేతాలు వెళ్ళకపోవటం వల్ల అంగంలో స్తంభన సరిగా రాదు. షుగర్ ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ఓ శరీరంలో షుగర్ వచ్చేసి ఓ నలభై యాభై శాతం మగతనం తగ్గుతుంది. పది సంవత్సరాలు దా దాటిన తర్వాత యాభై నలభై ఎనభై శాతం మగతనం తగ్గుతుంది. ఏం చేయకపోయినా షుగర్ వల్ల సమస్య వస్తుంది. ఎందుకంటే రక్తనాళాలు కుచించుకుపోతుంటాయి, నరాలు డ్యామేజ్ అయిపోతుంటాయి. అలాగే మన పెల్విక్ ఫ్లోర్ కండరాలు ఉంటాయి కదండి, మజిల్స్ కూడా, అది కూడా ఎఫెక్ట్ అయిపోయి అది కూడా బలహీన పడతాయి. అలాగే బీపీ ఉన్న వాళ్ళలో, బీపీ హై బీపీ ఉన్న వాళ్ళల్లో రక్తనాళాల్లో ఎప్పుడు బీపీ హై బీపీ ఉండటం వల్ల దాంట్లో ఉన్న పొరలు పాడైపోవటం వల్ల దీర్ఘకాల వ్యాధి అది. దానికోసం వాడే మందులు బీటా బ్లాకర్స్ ఉన్నా కూడా ఆ మందుల దుష్ప్రభావం వల్ల కూడా అంగస్తంభన సమస్య తగ్గొచ్చు, అంగంలో స్తంభన తగ్గొచ్చు, కామరి కోరికలు తగ్గొచ్చు. బీపీ షుగర్ ఉంటే అంగస్తంభన సమస్య దీ చాలా రోజుల తర్వాత మొదలవుతుందండి. కానీ దీ ఈ ఈ సమస్యల వల్ల కూడా అంగస్తంభన సమస్య వస్తే దీనికి కూడా మా దగ్గర చక్కటి పరిష్కారము, చక్కటి ట్రీట్మెంట్ ఉంటుంది. మీరు అధైర్యం పడకూడదు. మీరు నిర్భయంగా సిగ్గుపడకుండా ఒక జ్వరం జ్వరం వస్తే డాక్టర్కి ఎలా చూపించుకుంటారో, కళ్ళు వీక్ అయితే డాక్టర్కి ఎలా చూపించుకుంటారో, చెవులు వీక్ అయితే మిషన్ కోసం ఎలా చూపించుకుంటారో, అలాగే వచ్చి అంగం వీక్ అయినా కూడా మా దగ్గర వచ్చి ఏ మొహమాట పడకుండా చూపించుకోవచ్చు. దీని కూడా శాశ్వత నివారణ ఉంటుంది. ఈ స్క్రీన్ మీద వచ్చే నెంబర్తో మీరు విదేశాలు ఉన్న వాళ్ళైనా, మీరు ఈ దేశాన ఏ మూలాన ఉన్నా, మీరు ఉభయ రాష్ట్రాల్లో ఉన్నా వచ్చి నాతో మాట్లాడవచ్చు, లేకుంటే చూపించుకోవచ్చు. చక్కటి పరిష్కారం, శాశ్వత పరిష్కారం యునాని మందులతో. అప్పటికి మీకు సెలవు అండి. మీ doctor Askari, M D Unani.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్, డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు.
శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.